హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. బ్రెడ్ ప్యాకెట్ అండి. బ్రెడ్ ప్యాకెట్ తీసుకురాగానే మా పిల్లల్ని ఏం చేయాలని అడిగితే, మమ్మీ ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఏదైనా చేసి పెట్టమని అడిగారు. మళ్ళీ పిల్లలు అడగడం మనం చేసి పెట్టకపోవడం జరుగుతుందా? డిఫరెంటే కాదు, కొంచెం హెల్తీగా కూడా ఎలా చేయాలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు వాచ్ చేయండి. మొత్తం మిల్క్ బ్రెడ్ తీసుకున్నానండి. ఏ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు, కొంచెం మిల్క్ బ్రెడ్ అయితే బాగుంటుంది రెసిపీకి. ఇది మొత్తం 45 రూపీస్ ప్యాకెట్ అండి. మొత్తం యూజ్ చేయడం లేదు, 2-3 పీసెస్ పక్కకు పెట్టేసుకున్నాను, మిగతావన్నీ యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని 2-3 పీసెస్ తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని అందులో వేసేసుకోవాలి. మొత్తం వేసుకున్న తర్వాత ఇలాచి అండి, కొంచెం స్మెల్ గురించి యాడ్ చేస్తున్నాను. 2 ఇలాచీలు ఈ విధంగా చేసుకొని అందులో వేసేసుకోవాలి. షుగరు మీ అకార్డింగ్ తీసుకోండి, మీరు ఎంత స్వీట్ తింటారో అలా చూసి వేసుకోండి. నేను 1 టీ స్పూన్ నుండి యాడ్ చేస్తున్నాను. పాలు వేడి చేసి చల్లార్చిన పాలు గోరువెచ్చగా ఉండాలి. పావు లీటర్ వరకు యాడ్ చేసినానంటే ఒక గ్లాస్ నిండా. ఎగ్ ఒకటి తీసుకొని విధంగా పలగొట్టుకొని అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఉన్న మిగతా పీసెస్ కూడా సేమ్ ప్రాసెస్ ఇలాగే చేసుకోవాలి. ఎగ్స్ 1 యాడ్ చేసుకోండి, పాలు పావు లీటర్ యాడ్ చేసుకోండి. మొత్తం హాఫ్ లీటర్ పాలు పడతాయి దీనికి. ఈ విధంగా మెత్తగా చేసుకున్న తర్వాత మళ్ళీ బౌల్లోకి యాడ్ చేసేసుకోవడమే. ఇది పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత 25 నుంచి 30 గ్రామ్స్ వరకు బెల్లం యాడ్ చేస్తున్నాను. ఎలాంటి బెల్లం అయినా యూజ్ చేసుకోవచ్చు. ఎక్కువ స్వీట్నెస్ వద్దు అనుకునే వాళ్ళు ఉంటే 20 గ్రామ్స్ వరకు బెల్లం యాడ్ చేసుకోండి. దీనికి ఎలాంటి పాకం అవసరం లేదు, ఓన్లీ బెల్లం మెల్ట్ అయితే సరిపోతుంది. ఈ విధంగా సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉంటే మొత్తం విధంగా మెల్ట్ అవుతుందని ఇది తీసి పక్కకు పెట్టేసుకోవాలి. మీ ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే ఇలాంటి వెడల్పాటి ఒకటి తీసుకొని దాంట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లంది అందులో వేసేసుకోవాలి. ఏది ఉన్నా సరే అండి, స్టీల్ బాక్స్ ఉన్నా సరే కానీ వెడల్పుగా ఉండాలి ఏ బాక్స్ అయినా సరే. ఈ విధంగా మొత్తం మెల్ట్ చేసేసుకోవాలి బౌల్ వేసేసుకొని. ఇది పక్కకు పెట్టేసుకొని అదే గ్యాస్ మీద కడాయి మనం ముందుగా రెడీ చేసుకున్న బెల్లం ఉంటుంది కదా, అదే కడాయిలో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాలు బ్రెడ్ మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అది అందులో యాడ్ చేసేసుకోవాలి. ఎక్కువసేపు ఉంచకూడదండి, సిమ్లో పెట్టుకొని 2-3 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉంటే ఈ విధంగా మొత్తం దగ్గర వచ్చేస్తుంది. ఈ విధంగా దగ్గరకు వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేయాలి. ఎక్కువసేపు పెట్టకూడదు, మళ్ళీ గట్టిగా అయిపోతుంది మొత్తము. నేను ఆ బౌల్కి ముందుగా వేసి పెట్టుకున్నాం కదా సిరప్, ఆ బౌల్కి సరిపోయేటట్టు పెద్ద బగోన పెట్టేసుకున్నాను. మీ చిన్న దాంట్లో యూజ్ చేస్తే చిన్న బగోన ఏదైనా పెట్టుకోవచ్చు, మందంగా ఉండాలి చూసుకోండి. 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఇలాంటి ఒక స్టాండ్ ఉంటే పెట్టేసుకోండి, లేకపోతే ప్లేట్ అయినా రివర్స్ చేసి పెట్టేసుకోండి, సరిపోతుంది. స్టాండే ఉండాలని ఏమీ లేదు. ముందుగా సిరప్ వేసుకున్నాం ఒక బౌల్లో, మొత్తం బ్రెడ్ది కూడా అందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అందులో యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి డిప్ చేసేసుకొని బగోనా హీట్ అయిన తర్వాత అందులో తీసుకొని పెట్టేయడమే. సేమ్ మనం కేక్ ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. కానీ అందులో వాటర్ వేసుకోము, ఇందులో వాటర్ వేసుకొని ఆవిరికి ఉడికించుకోవాలి. ఇది ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకొని 20 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. 20 మినిట్స్ అయిన తర్వాత ప్లేట్ తీసి చూద్దామండి. చూడండి ఎంత చక్కగా కుక్ అయిపోయిందో. కరెక్ట్ 20 మినిట్స్ సరిపోతుంది. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. బయటికి తీసేసి ఒక 10-15 మినిట్స్కి అయిన తర్వాత చల్లగైన తర్వాత ఈ విధంగా ప్లేట్ రివర్స్ పెట్టేసుకొని ముందు బౌల్ని ఇట్లా పెట్టేసుకొని ఒకసారి డ్రిప్ చేసేసుకొని తీసేయడమే. చూడండి ఎంత చక్కగా కనబడుతుందో, కరెక్ట్గా సరిపోయింది. నేను వేసిన ప్రతి ఒక్కటి సేమ్ అలాగే వేసుకొని చేసుకోండి. కరెక్ట్గా మీకు కూడా ఇలాగే వస్తుంది. మళ్ళీ ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, మీకు ఎలాగో కుదిరిందో, మీ పిల్లలు ఏమన్నారు కూడా చెప్పండి. ఎంతో హెల్దీ అయినదండి. బ్రెడ్, బెల్లము, ఎగ్స్ అన్నీ వేస్తున్నాం, పాలు మనము, ఎంతో హెల్దీ కూడా. ఈ రెసిపీ అలాగే తినేయాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అంత టేస్ట్గా ఉండదు. చేసిన వెంటనే తినేయాలి, చాలా బాగుంటుంది. మళ్ళీ ఎంతో హెల్దీ అయిన delicious అయిన bread pudding recipe ready అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని.